ఓకే, ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ బృందం మరి ఈ డివిజన్ వ్యాప్తంగా ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తెలుసుకోవటంలో భాగంగా మన అడ్డతీగల మండలం పెద్ద మునకనగడ్డ గ్రామానికి విచ్చేయడం జరిగింది. మరి గ్రామస్తులందరూ కూడా సహకరించి మీ సమస్యలు మాకు చెప్పినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, నాన్ ట్రైబల్ మీ భూములు ఆక్రమించుకోవటం, మీకు భూమి ఎక్కువ ఉందని చెప్పేసి మీ రేషన్ కార్డులు రద్దు చేయటం, ఇవన్నీ కూడా దుర్మార్గమైన చర్యలు. ఎందుకంటే మన ప్రాంతాల్లో ఈ వర్షాధార పంటలు ఇవి, వర్షం వచ్చినా సరిగా పండవు, వర్షం రాకపోయినా సరిగా పండవు. ఇటువంటి నిరుపేద ఆదివాసీలకు పది ఎకరాలు ఉన్నాయని, పన్నెండు ఎకరాలు ఉన్నాయని చెప్పేసి పనికిరాని భూముల దగ్గర కూడా వీళ్ళ మన దగ్గర గోతులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి, సరైన పంటను కూడా సరిగా పండించలేము మనం. అటువంటి వాళ్ళని మన నోటికాడ కూడా ఇప్పుడు మీ రేషన్ కార్డు తీసేయటం వల్ల మీకు బియ్యం రావటం లేదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావట్లేదు, ఏదైనా సర్టిఫికెట్కి అప్లై చేయాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. మన పిల్లలు చదువుకోవాలన్నా కానీ ఇప్పుడు రేషన్ కార్డే దానికి ఆధారం. అంటే ఇన్కమ్ సర్టిఫికెట్కి ఆధారమైనటువంటి రేషన్ కార్డుని తీసేయటం వల్ల మన పిల్లల్ని మన ఉన్నత చదువులు చదివించడానికి కూడా తీవ్ర ఇబ్బందికి గురవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయం మీద మనం ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన ఈ దుర్మార్గమైన చర్య వల్ల ఈరోజు మీరు ఇలాంటి ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుత ప్రభుత్వం కూడా దీన్ని ఈ దీని మీద చర్యలు తీసుకోకపోతే ఈ ప్రభుత్వం మీద కూడా మనం ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం. అదేవిధంగా మేము ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ మీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ వలసలు వచ్చి మన వన్ ఆఫ్ సెవెన్ చట్టానికి వ్యతిరేకంగా అక్రమ కట్టడాలు కడుతున్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు, మన అడవి భూముల్ని సాగు చేసుకుంటున్నారు. అసలు వన్ ఆఫ్ సెవెన్ చట్టం ప్రకారం వారికి డీ పట్టాలు అనేటటువంటిది ఇవ్వటానికి లేదు. కానీ ఇక్కడ ఉన్న పనిచేస్తున్న రెవెన్యూ అధికారులు కానీ, ఫారెస్ట్ అధికారులు కానీ, ఇతర ఐటీడీఏ వ్యవస్థ కానీ నిద్రపోతుంది. వాళ్ళకి కాసులు కక్కుర్తిపడి వీళ్ళందరూ కూడా నాన్ ట్రైబల్కి పట్టాలు ఇవ్వటం అనేటటువంటిది రాజ్యాంగం మీద దాడి చేయటంతో సమానం. కాబట్టి మనం అందరం కూడా మన వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని కాపాడుకుంటేనే మన భావి తరాలకి భవిష్యత్తు ఉంటుంది. లేకుంటే మన మనుగడ కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే ఈరోజు అడ్డతీగలు కానీ, రంపచోడవరం కానీ, రాజవొమ్మంగి కానీ ఏ మండల కేంద్రం చూసినా మొత్తం నాన్ ట్రైబల్ వ్యాపారాలు ఉన్నాయి. అవునా కాదా? ఎందుకు అక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉన్నాయి, నాన్ ట్రైబల్ ఎక్కడి నుంచి వచ్చారు? అదే అధికారి దాన్ని అమలు చేస్తే వాళ్ళు వచ్చేవాళ్ళ రారు. కానీ అదే మనం ఏదైనా చిన్న గుడి చేస్తే, చిన్న పొలాన్ని ఆక్రమిస్తే వెంటనే మనల్ని ఖాళీ చేయిస్తారా లేదా?
మరి ఇలాంటి ఇదే ఈ బద్మాసు అధికారులు నాన్ ట్రైబల్ మీద మన చట్టాలు ఎందుకు ప్రయోగించట్లేదు అంటే మన చట్టాల్ని వాళ్ళు చుట్టాలుగా వాడుకుంటున్నారు. మన చట్టాలను వాడుకొని నాన్ ట్రైబల్ దగ్గర నుంచి కాసులు కక్కుర్తి పడి వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, అవునా కదా? ఈ ప్రాంతంలో వాళ్ళకి ఎన్ఓసీలు అంటే ఎన్ఓసీలు ఇవ్వకూడదు, ఇల్లు కట్టడానికి వాటర్ ట్యాప్ ఇవ్వకూడదు, విద్యుత్ అంటే కరెంట్ సౌకర్యం ఇవ్వకూడదు, ఇలాంటి సీసీ రోడ్లు పోయకూడదు. ఇవన్నీ కూడా ఎలా పోస్తున్నారు? ఎక్కడి నుంచో వచ్చిన నాన్ ట్రైబల్ కాలనీలో సీసీ రోడ్డు ఉంటుంది, మనకుందా? ఈ రోజు వరకు కూడా చాలా మారుమూల ప్రాంతం నుంచి మనం ప్రెగ్నెంట్ లేడీని కానీ వీళ్ళని కానీ వాళ్ళని కానీ డోలు తీసుకుని వస్తున్నాం, అవునా కదా? కాబట్టి ఈ రోజు వరకు కూడా కరెంట్ లేని మన గ్రామాలు ఉన్నాయి, రోడ్లు లేని మన గ్రామాలు ఉన్నాయి, కనీస సౌకర్యాలు లేని మన గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వ అసమర్థాల వల్లనే మనకి మౌలిక సదుపాయాలు దూరం అవుతున్నాయి, మన చట్టాలు అమలు కాకుండా పోతున్నాయి, అధికారుల నిర్లక్ష్యం, చేతివాటతనం వల్లనే మనకి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా మనకు జరుగుతున్నటువంటి అన్యాయంపై పోరాడకపోతే భవిష్యత్ తరాలకి మన హక్కులు ఉండవు, మన ఉనికి కోల్పోతాం, మన అస్తిత్వం ప్రమాదంలో ఉంటుంది. కాబట్టి మనందరం మన సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ మన హక్కుల కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉందని. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని, వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని, మా భూములు, మా భూములు, మా భూములు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.